అందరికీ నమస్కారం. Welcome to Sharanagathi. బృహదీశ్వరాలయం తంజావూరులో ఉంది. ఈ దేవాలయం గురించి చాలామందికి తెలుసు. కానీ ఒక రహస్యం ఏంటంటే ఈ దేవాలయం పైన ఉన్న గోపురం యొక్క నీడ కింద పడదు అనే విషయం ప్రాచుర్యంలో ఉంది. కానీ అది నిజం కాదు. అసలైన విషయం ఏంటో మీకు ఈ వీడియోలో చివరిలో చెప్తాను. తమిళనాడులోని తంజావూరులో ఉన్న బృహదీశ్వరాలయం ఒక నిర్మాణ అద్భుతం. 11వ శతాబ్దంలో చోళరాజ వంశం నిర్మించిన ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం మరియు భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటి. బృహదీశ్వరాలయం బిగ్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇది ద్రావిడ నిర్మాణ శైలికి ఒక అద్భుతమైన ఉదాహరణ. 1010వ సంవత్సరంలో నిర్మించబడిన ఈ ఆలయం రాజరాజ చోళ పాలనలో కేవలం 7 సంవత్సరాల్లో పూర్తయింది. ఇది ఒక భారీ నిర్మాణం.